మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. అడుసుమిల్లి గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మొన్ననే ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన ఒక మహిళతో చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ఒక వీడియో వైరల్ అయిన విషయం మనం చూసాం. ఎంత దారుణంగా అంటే మళ్ళీ దాన్ని ఎవరో మార్ఫింగ్ చేశారని కసేపు అని చెప్తాడు ఆయన, ఏదో హనీ ట్రాప్ అని చెప్తాడు, ఇక పొంతం లేకుండా చెప్తా ఉన్నాడు దానికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నంలో. అంతకుముందు కూడా వైసీపీ నాయకులు మనం చూసాం సార్, హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ ఆయన వికృతి చేష్టలు, తర్వాత ఆ పార్టీలో అంబటి రాంబాబు కావచ్చు, అవంతి కావచ్చు, ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఈ కామలీలలు రాసలీలలు వైసీపీ పార్టీలోనే ఎందుకు కనిపిస్తాయి?
ఇది దాన్ని వైసీపీ పార్టీలోనే ఎందుకు కనిపిస్తాయంటే అది ప్రకృతి అండి. వాళ్ళకి ప్రకృతి కొంచెం ఎక్కువ అనుకోవాలంతే కదా. మాంసం తింటా మాంసం భుజిస్తారు కదా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు, దాన్ని ఎముకలు మెడలో వేసుకోకూడదు అంటారు, ఒక సామెత ఉంది. అంటే అది సహజంగానే ఒక ఆడ మగ మధ్య ఒక ఆకర్షణ, మగవాళ్ళు బయటపడతారు, ఆడవాళ్ళు బయటపడరు, వాళ్ళు గుట్టుగా పద్ధతిగా ఉంటారు, వాళ్ళు బరి తెగించలేరు. ఇటీవల కాలంలో కొన్ని సందర్భాల్లో అన్ని వైపుల నుంచి అలాగే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒక ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, రాజకీయ పార్టీల్లోనూ పదవుల్లోనూ ఉన్నవాళ్ళు బాధ్యతగా వ్యవహరించాలి. వాళ్ళ మీద ప్రజల దృష్టి ఉంటుంది, అందరూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ చేష్టలో వాళ్ళు చేసే పనులు ఆదర్శవంతంగా ఉండాలి. ఇలాంటి జుగుప్సాకరమైన అసభ్యకరమైన వ్యవహారాల్లో వాళ్ళ తాలూకు విషయాలు బహిరంగంగా ఇలా బయటకు వస్తే ప్రజలకి ఒక రకమైన యావగింపు కలుగుతుంది, ఏకీభావం కలుగుతుంది. దీనివల్ల సమాజం ఏమైపోతుందో అనేటువంటిది. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక వ్యక్తి తప్పు చేస్తే కుటుంబానికి పరువు నష్టం, పరువు ప్రతిష్టలకు సంబంధించి, అలాగే మన రాష్ట్రానికి సంబంధించి అది వాళ్ళ వ్యక్తిగత జీవితం కాదండి. ఇప్పుడు దువ్వాడ శ్రీను విషయమైనా, అనంతబాబు అయినా, గోరంట్ల మాధవ్ అయినా, అంబటి రాంబాబు అయినా, లేకపోతే విజయసాయి రెడ్డి అయినా, వీళ్ళందరూ వరుసగా ఒక సీరియల్ వస్తుంది ఎపిసోడ్, మీర్జాపూర్ సిరీస్ అని వచ్చింది. అది చాలా తక్కువ చూపించాడు అందులో. ఇలాంటి పెద్ద అడల్ట్ కంటెంట్ ఉంటుంది అందులో. తీర్రబాబు ఇలా ఉన్నారు అనిపిస్తుంది మనకి, అంతకు మించి ఉన్నారు వీళ్ళు. కాబట్టి మనం వాళ్ళు వ్యక్తిగతం మా వ్యక్తిగతం అని అనుకుంటాం కూడదు. నువ్వు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉన్నప్పుడు, నువ్వు నీకు ఒక గుర్తింపు ఉన్నప్పుడు, నువ్వెవరో ప్రజలందరికీ తెలిసినప్పుడు, నువ్వు చేసే ప్రతిదీ కూడా ఆ రాష్ట్రానికి, ఆ ప్రాంతానికి, ఆ ప్రజలకే సంబంధించిన వ్యక్తిగా మారిపోతావు. నువ్వు చేసే తప్పుని ఆంధ్రా ఓడిరా అంటారు, ఇప్పుడు గోరంట్ల మాధవ్ చూపించాడు, ఒక ఆంధ్ర ఎంపీ అంటారండి. ఈ గోరంట్ల మాధవ్ భలే ఉన్నాడని ఏం చెప్పుకోరు, ఒక ఆంధ్ర ఎంపీ అని వేస్తారు కదా పక్కన. విజయసాయి రెడ్డి పెద్దల సభలో ఉన్నాడు, అతని మీద కూడా వచ్చినాయి, అతను పైగా బెదిరింపులు కేసులు పెడతాం ఇలాంటివి అన్న అన్నాడు. చేసి అన్నీ చేసేసి ఈ బెదిరింపులు ఏంటి, జరగాల్సిన నష్టం డ్యామేజ్ జరిగిపోయింది. ఖచ్చితంగా మాట్లాడతారు. ఎంత మాట్లాడరు, నువ్వు చేయొచ్చు కానీ మాట్లాడకూడదా? నువ్వు చేసే తప్పులు.
అవును.
ఇప్పుడు ఈ అనంతబాబు అయినా లేకపోతే ఆ దువ్వాడ సీను వాళ్ళు గొడవ, అతను మాత్రం అమ్మాయి అనుకుని ఉంటాడు. ఎవడో దువ్వాడ సీన్ రిలాక్స్ అయిపోయి ఉంటాడు, ఓరి అమ్మ పెంట గోల నా మీద నుంచి ఆడ మొదలెట్టాడు రా బాబు అనుకోండి. ఆ మధ్యలో వేణుస్వామి ఆయన గొడవ ఒకటి వచ్చింది.
అవును.
ఈ అనంతబాబు రాగానే ఇవన్నీ పక్క పోని దాని మీద మాట్లాడుకుంటున్నారు అందరూ. మళ్ళీ రేపో మాపో మళ్ళీ ఏ వీడియో వచ్చేద్దాం అందరికీ. ఇప్పుడు చాలామంది ఆసక్తిగా చూస్తున్నారు, వాళ్ళకేమో గుండెలో దడదడమంటుంది. ఇప్పుడు మీకు ఇలాంటి ఇల్లీగల్ అక్రమ వ్యవహారాలు ఎలాగుంటాయి ఏంటంటే, మొదట్లో దొంగతనం కానీ ఇటువంటి రంకు వ్యవహారం కానీ చాలా భద్రంగా జాగ్రత్తగా చేస్తాడు ఎవడన్నా. మొదటి దొంగతనం చేసినోడు ఏం చేస్తాడు, మొదటిసారి దొంగతనం చేసినోడు సాధారణంగా దొరకడు. ఎందుకనుకుంటున్నారో, అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు, అప్రమత్తంగా ఉంటాడు. తను కొట్టేయాల్సిన దాని మీద లక్ష్యం గురి కరెక్ట్గా పెట్టుకుని జాగ్రత్తగా దాన్ని మూడో కంటికి తెలియకుండా లాగేస్తాడు, జాగ్రత్తగా ఉంటాడు. రెండోసారి కూడా కొంచెం దాని మీద కొంచెం జాగ్రత్త తగ్గిన అప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటాడు. మూడోసారి రెండుసార్లు దొరకలేదు కదా, మూడోసారి కొంచెం నిర్లక్ష్యం ప్రవేశిస్తుంది, అది తెలియకుండానే ప్రవేశిస్తుంది, అప్పుడు దొరుకుతాడు. ఒక్కొక్కడు మూడోసారి దొరకకపోతే నాలుగోసారి దొరుకుతాడు. అంటే ఆ జాగ్రత్త అప్రమత్తత తగ్గుతుంది.
అంటే వీళ్ళు కూడా ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు.
వీళ్ళు కూడా ఎప్పటి నుంచి వ్యవహారం చేస్తూ ఉంటారు. మొదటిసారి ఏం చేస్తారు, సపోజ్ మీరు ఎవరినన్నా ఒక లైన్లో పెట్టేసుకున్నారు అనుకో అక్రమంగానే, ఉదాహరణకు చెప్తున్నాను, మీరు ఏం చేస్తారు, ఫస్ట్ ఎవరితో ఎవరికి తెలియకుండా ఎవరో తెలియని ప్రదేశంలోకి వెళ్ళి జాగ్రత్తగా మీ కార్యక్రమం చేసుకుని వచ్చేస్తారు. లేకపోతే వాట్సాప్లో చాటింగ్ చేసుకున్నా వెంటనే డిలీట్ చేసేసుకుని ఎక్కడ ఇంట్లో వాళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అటువైపు నుంచి కూడా అలాగే ఉంటారు. రెండు వైపులా చాలా జాగ్రత్తగా పద్ధతిగా మూడో కంటే తెలియకుండా ఎవరు నడిపింది. 2-3 సార్లు జరిగేటప్పటికి మీకు నిర్లక్ష్యం వస్తుంది, ఎవడ పట్టించుకుంటలేదు కదా, ఎవడ చూడట్లేదు కదా అనేటువంటిది. తర్వాత ఆ మైకంలో కూడా <clears throat> మీకు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది అది మర్చిపోతారు. మీ బాడీ లాంగ్వేజ్ మారిపోద్ది. ఆ మనుషులు మీ ఇద్దరు ఆ మనుషుల సమక్షంలో ఆ స్త్రీ పురుషులు ఏం చేస్తారో వాళ్ళ శరీర భాష అనేటువంటి తేడా వచ్చేస్తుంది. మూడో వాడికి తెలిసిపోద్ది.
వీళ్ళ దగ్గర వీళ్ళ మధ్య ఏదో ఉందిరా అనేటువంటి భావన ఆటోమేటిక్గా మీ ప్రవర్తన వాళ్ళు కనిపెట్టేస్తారు. మిమ్మల్ని ఒకే మంచం మీద ఉండగా పట్టుకోలేకపోవచ్చు, కానీ మీ శరీరం, మీ బాడీ లాంగ్వేజ్ తెలిసిపోద్ది.
ఓకే.
అది జాగ్రత్తలో పోతాయి అన్నమాట. వాళ్ళు తెలియకుండానే అసంకల్పితంగానే వాళ్ళలో మార్పు వచ్చేస్తుంది. కొన్న మెల్లమెల్ల ఎలాగ ఫోన్ మాట్లాడుకుంటాం, వాట్సాప్ చాటింగ్లు పోయి వీడియో కాల్స్లోకి వచ్చేసి, వీడియో కాల్స్ నుంచి ఇలాంటి ప్రదర్శనలు
సో ఇలా ఇలా ఓకే, ఇలాంటి వ్యవహారాలు ఎన్నాళ్ళుగానే జరుగుతుండొచ్చు, మరి ఇప్పుడు తెలిసింది.
జరుగుతూ ఉంటాయి. అది వాళ్ళ జాగ్రత్త తగ్గుద్ది కొన్నాళ్ళు పోయేటప్పటికి. ఈ జుగుప్సాకరమైన ప్రదర్శన అతను ఏమనుకుంటున్నాడు, ఒక్కసారి ఇలాగా మీరు ఎప్పుడైతే ఈ వాట్సాప్ల ద్వారా మీ మీద కనిపించని నిఘానేత్రం ఒకటి ఉంటుంది. ఈ సాంకేతిక పరిజ్ఞానాల్లో మనం దేనన్నా వాడుతున్నామంటే ప్రతి విషయం, మన ప్రతి కదలిక, మన కనురెప్పను కూడా, కనురెప్ప అల్లాడించడం కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారు. నువ్వు బయట పెట్టకపోయినా ఏదో రోజు వాళ్ళ దగ్గర మాత్రం భద్రంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇది వాళ్ళు మన వికృత మనస్తత్వాన్ని బయట పెడతా ఉంది. ఆ జుగుప్సాకరమైంది ఏంటది ఆ వ్యవహారం బయటకు వచ్చిన దాన్ని సమర్థించుకోవడం, నోరు మూసుకూరుకోకుండా సమర్థించుకోవడం మళ్ళీ
తప్పు మీద తప్పు కప్పిపుచ్చడానికి.
అది ఇవన్నిటిని ఎన్ని చూస్తా కూడా శవాల దగ్గరికి వెళ్ళి ఎర్రి నవ్వులు నవ్వి వాళ్ళ నాయకుడు అతన్ని ఆ పార్టీ నుంచి పంపించాలి, అతను ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేయమని చెప్పాలి. ఏమి చేయకుండా అతను మనిషిని చంపేసి ఇంటికి పంపిస్తేనే పక్కన కూర్చోబెట్టుకున్నాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే, ఒక రాజకీయ పార్టీ ప్రజాక్షేమం కోసం, ప్రజల అవసరాలు తీర్చడం కోసం, ప్రజల తరపున గొంతే మాట్లాడడం కోసం ఉండాలి. అది లక్షణం. ఆ క్యారెక్టరిస్టిక్స్ ఏమీ లేకుండా దోపిడీ, అవినీతి, దుర్మార్గం, పెత్తనం కోసమే మాత్రమే ఉండి ఇటువంటి జుగుప్సాకరమైన కార్యక్రమాలకు కూడా వాళ్ళు సహకరిస్తున్నట్లు లెక్కప్పుడు అసెంబ్లీలో నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే ఎంకరేజ్ చేసాడు, పచ్చి బూతులు మాట్లాడిన వాడికి పదవులు ఇచ్చాడు, దాడులు దుర్మార్గాలు చేసిన వాళ్ళకి ఆందోళన ఎక్కించాడు. ఇన్ని అవలక్షణాలు ఉన్న వాళ్ళకి ఆ పార్టీకి కానీ, ఆ వ్యక్తులు, ఆ నాయకులకు కానీ రాజకీయాల్లో ఉండే అర్హత ఉందా? దీన్ని మనం ఇంకో కోణంలో కూడా ఎలా చూడాలంటే, అటువంటి రాజకీయ పార్టీని, అటువంటి రాజకీయ నాయకుడిని, అటువంటి లీడర్ని జగన్మోహన్ రెడ్డి ఆ బృందం వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళు రావాలి, వాళ్ళు కావాలని కోరుకునే వాళ్ళు నువ్వేం చేయాలి? ఒక సామాన్య సగటు పౌరుడిగా నువ్వు వెళ్ళి అనంతబాబుని కానీ ఇలా ఏమీ చేయలేవు. నువ్వేం చేయగలుగుతావు? నువ్వు ఒక వ్యక్తివి, నువ్వు వ్యవస్థ కాదు. వ్యవస్థ శిక్షించాలి. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు శిక్షించే అవకాశం ఉంది. అటువంటి దాన్ని ఇమ్మీడియట్గా అతని మీద కేసు నమోదు చేసి రారా నువ్వు ఏంటి అని లోపల పడేయచ్చు. పెద్ద నేరం అది. అదేమి వాళ్ళు చేయరు.
మరి ఎందుకు చేయట్లేదో తెలియదు. వాళ్ళేమో వాళ్ళ పార్టీ కూడా వాళ్ళని శిక్షించదు. వాళ్ళ పార్టీయే వాళ్ళకి శిక్ష పడేలా చూడాలి. ఆ పార్టీ వాళ్ళని పక్క తోసేయాలి. వాళ్ళు ఆ పని చేయరు. ఇప్పుడు ప్రభుత్వం ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా ప్రభుత్వం శిక్షించాలి అధికారులు, వాళ్ళు చేయరు. మరి ఎవరు చేయాలి? ఇక ఇలాంటి ఈ జుగుప్సాకరమైన నీచాతి నీచమైన ఈ దృశ్యాలను చూడకుండా ఉండాలంటే, సమాజం పెను పోకడలకు పోకుండా ఉండాలంటే, నువ్వే మొన్న ఎలా పంపించావు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి, అలాగే ఈ రాజకీయ పార్టీని కానీ అటువంటి వ్యక్తుల్ని కానీ నువ్వు దూరం పెట్టాలి. వాళ్ళు ఎదురుపడితే కళ్ళు మూసుకోవాలి. వాళ్ళు సమర్థిస్తూ మాట్లాడేవాడు ఎక్కడ మాట్లాడినా ఏ వేదిక నుంచి మాట్లాడినా నువ్వు చెవులు మూసుకోవాలి. చెవులు మూసేసుకుంటాం అంటే అర్థం ఏంటంటే, అతను మీరు యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నాడు అనుకోండి, చుట్టమనేయాలి. టీవీలో మాట్లాడుతున్నాడు అనుకోండి, టీవీ కట్టేయాలి. ఇలాంటి పనులు చేయాలి. నీకు ఏదైనా సభలో మీకు ఎదురుపడుతున్నాడు కళ్ళు మూసుకోవాలి. ఓటేమని వచ్చాడు ఇంకో ఓటేయటం మానేయాలి. ఇలాంటివన్నీ చేసినప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా కొంచెం మెల్లగా జరుగుద్ది. నిదానమే ప్రధానం అన్నట్టుగా నిదానంగా అన్నా సరే మార్పు వస్తుంది.
అలా కొంతవరకు జరిగింది కాబట్టి వాళ్ళు 11 స్థానాలు.
అది జరగనంతకాలం వాడిని హీరో వర్షిప్, వాడు భలే చూపించాడురా, వాడిది బాగుంది అన్నట్టు చూసావనుకో నువ్వు, ఆటోమేటిక్గా ఇంకొకటి చూపిస్తా.
సరే, ఆ పార్టీ అధినేత నుంచి ఇప్పుడు కింది స్థాయి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల వరకు కూడా మనం ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజా సంక్షేమం కోసం మనం పాటుపడాలా, ఒక 10 మందికి ఆదర్శంగా నిలవాలి మనం, ఇలా అనుకునే పరిస్థితి ఆ పార్టీలో అసలు ఎందుకు కనపట్లేదు అంటే, గోరంట్ల మాధవ్ ఉదంతం జరిగినప్పుడే ఆయన మీద చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటే మిగతా నాయకులు అట్లా వికృతంగా వ్యవహరించి ఉండరు కదా.
విచిత్రంగా వీళ్ళు చేసి తప్పులన్నీ చేసేసి కులము మతము ప్రాంతము ఆ ముద్ర వేస్తున్నారు. జనం కూడా ఆ తయారయ్యారంటే తను కావాల్సిన వాడు, తను అభిమానించి వాడు ఏ తప్పు చేసినా క్షమించి ధోరణికి వచ్చేసారు. అలా క్షమించకూడదండి. ప్రభుత్వం తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పకూడదు అంటాడు ధర్మరాజు. అందుకనే ధర్మం నాలుగు పాదాల మీద నడిచేటప్పుడు త్రేతాయుగంలో నాలుగు పాదాల మీద, ద్వాపర యుగంలో మూడు పాదాల మీద నడిచింది. ఇప్పుడు అసలు నడవలేకపోతుంది కలియుగంలో. పాపాలు పండిపోతూ ఉన్నాయి. అయితే వాళ్ళ పాపాలు పూర్వ యుగాల్లో ఏమైందంటే యుగాలు బట్టి పాపం పండడానికి. త్రేతాయుగంలో తప్పు చేస్తే ద్వాపరయుగంలో శిక్ష పడేది, లేట్ అయిపోయేది. ఇప్పుడు అలాగే అది ఇమీడియట్ ఇన్స్టెంట్గా జరుగుతున్నాయి. అది కొంచెం మేలు. ఏమైనా ఈ అనంతబాబు అయినా ఆడు వాటానికి ఆడు మాట వాళ్ళు మాట్లాడుతూ విన్నారా మీరు? ఆడు వాయిస్ విన్నారా?
విన్నా సార్.
ఆడి దగ్గర ఎలా పడుకున్నారో నాకు అర్థం అవ్వట్లేదు ఎవరన్నా. అంటే అసలు చాలా జుగుప్సాకరంగా ఉంటుంది ఆ మాటలు మాట్లాడుకోవటం కూడా.
ఓకే.
ఇది పరిస్థితి. అతను మరి అభినవ క్యాసినోవా అంటున్నారు అతన్ని, కనిపించిన చీరనాల్లో చింపేస్తాడంటాడు. అలాంటి వాడు మరి ఆడికి అంత సీన్ ఎందుకు వచ్చింది? ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? డబ్బు, దుర్మార్గం, అధికారం, పెత్తనం, అక్రమ మార్గాల్లో సంపాదన, అక్రమ వ్యవహారాల్లో మనుషుల్ని భయపెట్టో, బలవంత పెట్టో, ప్రలోభ పెట్టో వశపరచుకోవడం, ఇవన్నీ ఎలా వస్తాయి?
అధికారం,
అధికారం వల్ల, పెత్తనం వల్ల, డబ్బు వల్ల వస్తాయి. ఈ డబ్బు దేని వల్ల వస్తుంది? అధికారం వల్ల వస్తుంది. ఇలాగే ఒకదానికి ఒకటి లింక్ అయిపోయి ఉంటాయి. ఏమైనా అతను ఆల్రెడీ ఒక హత్యా కేసులో నిందితుడు. అతను రోడ్డు మీద వదిలేయటమే తప్పు. న్యాయస్థానాలు కూడా చాలా బాగా ఆలోచించాలండి.
ఎస్.
దుర్మార్గులు కూడా హక్కులు ఉంటాయనేటువంటిది ఆ వైఖరి మనకి కొంచెం కీడు చేస్తుంది. మరి అలాంటప్పుడు వాళ్ళని వదిలేయకూడదు అంటారు, మరి వదిలేయకూడదు. మరి ఇమ్మీడియట్గా శిక్షలో అట్లా వేగవంతం చేయాలంటే చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఒక చర్చ జరగాలి దేశంలో. ఎందుకంటే మనలాంటి దేశం కర్మభూమి ఇది. చాలా వరకు మనకు ఒక విజిలెన్స్ ఉంది, ఎవడో మనం చూస్తున్నాడో పాపభీతి వల్ల కొన్ని తప్పులు జరగకుండా ఆగుతున్నాయి. ఆ పాపభీతి లేని వాళ్ళు, దుర్మార్గ మనస్తత్వం ఉన్న వాళ్ళు దేన్ని లెక్క చేయరు, దేవుని కూడా లెక్క చేయరు, వాళ్ళు పనులు చేసిపోతారు. అటువంటి వాళ్ళ మీద కొరడా వేయడం చట్టాలు, రాజ్యాంగము, ఈ న్యాయ వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు కూడా చేతులు పీసుకుంటూ కూర్చుంటే ఏమైపోతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అతను అక్రమాస్తుల కేసులు ఎలా తిరుగుతున్నాడు చూడండి. అది లోపం ఎవరిది అనుకుంటున్నారు? వాడిని వదిలేస్తే ఓట్లు వేస్తారు, వ్యవస్థలదే కదా. అప్పుడు అతను అనంతబాబు హత్య చేసి డోర్ డెలివరీ ఇచ్చాడు. ఇది ఒక ప్రత్యేక కేసు, ఇతనికి ఎప్పటికీ బెయిల్ రాదు, మీరు పెట్టుకోవడం మానేయండి అని చెప్పాలి. వాళ్ళు చెప్పడానికి హక్కులు ఉంటాయి, కసబ్బకు కూడా హక్కులు ఉంటాయి.
ఏ అవినాష్ రెడ్డి.
ఈ హక్కులను దుర్వినియోగం చేస్తున్నా కానీ హక్కులను ఎవడైతే దుర్వినియోగం చేశాడో వాడికి అసలు హక్కే లేకుండా చేయాలి. ఆ పని చేయరు. ఆ వ్యవస్థలో న్యాయ వ్యవస్థ కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళని ఏమనకూడదు అంటున్నారు, ఎందుకు అనకూడదో తెలియదు. వాళ్ళు చేసే తప్పుని ఎవడెత్తి చూపిస్తాడో? ఇప్పుడు ఏ సిస్టంలోనో వ్యక్తులే కదా దాన్ని, మనుషులే, మానవ మాత్రులే కదా దాన్ని నిర్వహించేది, అధికారం చలాయించేది, నిర్ణయాలు తీసుకునేది. మరి వాడు మానవ మాత్రుడైనప్పుడు అతనికి ఎందుకు ప్రశ్నించకూడదు? వాళ్ళ బలహీనతలు లేవా? బలహీనతలు ఉండవా? అందరికంటే అబో వాళ్ళు. ఇది నాకు సందేహం ఒక సగటు పౌరుడిగా. ఈ సందేహం ఎవరు తీరుస్తాడో అని చూస్తున్నాను నేను నిజంగానే. ఎందుకంటే వాళ్ళ తప్పుల వల్ల, వాళ్ళు చేసిన తప్పుల వల్ల కూడా కొంత వెసులుబాటు వచ్చేస్తుంది. ఇప్పుడు రేప్ చేసినవాడు ఉంటాడు, అదే అత్యాచారం చేసేస్తాడు, వాడికి కూడా వెసులుబాటు వస్తుంది. అవునా కాదా, ఇలాంటివన్నీ రకరకాలు వస్తున్నాయి. అసలు ఇది పెద్ద పెద్ద ఇది ఒక వితండమండి ఇది.
కొన్ని ప్రూఫ్ లేకుండా, తగిన సాక్ష్యాధారాలు లేకుండా శిక్షించలేరు. సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ని అంగీకరించరు వాళ్ళు.
అదే చట్టాల్లో ఉన్నటువంటి
పర్ఫెక్ట్ ప్రూఫ్ ఉండాలి. అసలు ఇది ఎలాగా, ఇది
అదే మన చట్టాల్లోనే కొన్ని లొసుగులు ఉన్నాయంట కదా సార్.
ఖచ్చితంగా ఆ లొసుగుల్ని కనిపెట్టి అందులోంచి తప్పించడానికి కొంతమంది లాయర్లు తయారవుతారు. ఇప్పుడు అక్కడ కలకత్తాలో అత్యాచారం జరిగింది, దుర్మార్గమైన, హేయమైన, జుగుప్సాకరమైన. అక్కడ న్యాయం ఎలా జరుగుద్ది? అలాంటి సంఘటనలు అనేకం జరిగినాయి ఈ దేశంలో.
అవును.
దానికి అక్కడ ఇది గట్టిగా ప్రజల నుంచి ఒత్తిడి పెరిగితే ఎవడో ఒకటిని తీసుకొచ్చి చంపేస్తున్నారు ఎన్కౌంటర్ పేరుతోటి. ఆ నిజంగా తప్పు చేసాడా లేకపోతే ఈ జనాల్లో ఒకసారి ఎన్కౌంటర్ అయిపోగానే నోరు మూసుకుంటాడు. ఇది ఏమైనా ఇది ఒక బ్రహ్మ పదార్థం అండి. దీన్ని ఎలా సాల్వ్ చేయాలో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. కానీ మనకు అవకాశం ఉన్నప్పుడు చేయటానికి కూడా వీళ్ళు అభ్యంతరపడుతున్నారు. ఇప్పుడు పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి, సిగ్గుందా అతనికి? ఆ ఎమ్మెల్సీ అనంతబాబు ఏట్రా బుద్ధి లేదట్రా నీకు, ఎడితే ఏడ్చావు కానీ బయట అలా చూపిస్తావేట్రా బాబు అని చెప్పేసి వాడిని ఇమీడియట్గా తొలగించాలి కదా. అది ప్రాథమికంగా చేయాల్సిన చర్య, అది కూడా చేయట్లేదు. అలా చేయట్లేదంటే కారణం బరిదెగింపు. ఆ బరిదెగింపు ఎందుకు వచ్చింది? నువ్వేం చేసినా కానీ నేను రోడ్డు మీద వదిలేసిన వ్యవస్థలు నడగలం మనం. ఆ వ్యవస్థలు నడితే మేమేం చేస్తామంటే మా రాజకీయ నాయకులు మన ఎత్తున కూర్చుంటున్నాడు. రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే రాజుగారు ఏడుగురు కాదు, చేపల కథలా ఉంటుంది ఇది. ఆ రాజకీయ నాయకులు వెళ్తే మేమేం చేస్తామంటే మేము గెలవాలంటే డబ్బులు ఇచ్చుకుని ప్రజలు, మళ్ళీ చివరికి ప్రజల దగ్గరికి వస్తుంది. అందుకని నేను ఏమంటున్నానంటే ప్రజలే ఇటువంటి వాళ్ళని సామాజిక బహిష్కరణ చేయాలి, అంతే, సింపుల్.
ఓకే ఓకే, చూద్దాం సార్, ఈ పార్టీలు ఇప్పటికైనా క్రమశిక్షణ చర్యలు ఉంటాయా లేవా, పార్టీ నేతలు తమ తీరు ఇంకనైనా మార్చుకుంటారా లేదో చూద్దాం. Thank you very much sir.